రాసి పెట్టుకోండి. మార్చి నెల పూర్తయ్యేలోపు కన్యారాశి వారికి ముక్కోటి దేవతలు దిగి వచ్చి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదేళ్ల పాటు రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు. మీ జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ముక్కోటి దేవతల అనుగ్రహంతో ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. మీరు కోరుకున్న జీవితాన్ని అయితే మీరు సమయంలో చూడబోతున్నారు. మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కూడా అంతా కూడా మంచి వాతావరణమే కనిపిస్తూ ఉంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారు మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వ్యక్తికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు.
ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేసిన చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావములన్నీ కూడా కలిగి ఉంటాయి. ఈ కన్యా రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కూడా కలవారుగా కూడా ఉంటారని చెప్పడంలో సందేహం లేదండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయం కన్యా రాశి వారి కుటుంబ సభ్యుల మద్దతులో కీలకమైన నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. మనోధైర్యంతో ముందుకు సాగితే అవాంతరాలను అధిగమించగలుగుతారు. శ్రీ గణపతి ఉపాసన చేయడం చాలా మంచిది. ప్రారంభించిన పనిలో విజయం సాధిస్తారు కూడా. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. మీ ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం సూచితం. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. గౌరవ సత్కారాలు అందుతాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మీకు ఈ వారాంతంలో శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం అయితే కనిపించడం లేదు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. వీరు కోరుకునే జీవితం ఏ జీవితం అయితే ఉందో ఆ జీవితం వీరికి దక్కుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశి వారికి బృహస్పతి అనుగ్రహం కారణంగా మీకు డబ్బుకు కొరత అనేది ఉండదు. పదవ ఇంట్లో బృహస్పతి సంచారం మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆదాయ వృద్ధి సంకేతాలను తెస్తుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చక్కగా మెరుగుపడుతుంది. ఈ సంవత్సరం మీరు మంచి ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఈ ఏడాది వారు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది కూడా. మార్కెటింగ్, మీడియా మరియు అమ్మకాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ ఏడాది ప్రయోజనం కూడా చేకూరుతుంది. ఈ ఏడాది మీ జీవితంలో అత్యంత చిరస్మరణీయమైన సంవత్సరాల్లో ఒకటిగా కూడా ఉంటుంది. మీరు మీ యొక్క వివాహ జీవితంలో చాలా సానుకూలంగాను మరియు సంతోషంగా కూడా ఉంటారు. కుటుంబాన్ని విస్తరించాలని ఆలోచనలో ఉన్నవారు తమ ఇళ్లలో ప్రతిధ్వనించవచ్చు. విద్యార్థులకు అది చాలా అదృష్ట సమయంగా కూడా భావించవచ్చు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా పొందవచ్చు. మీరు వ్యాపారంలో చిన్నది ఏదైనా సరే చేయవచ్చు. అదృష్టం మీతో ఉంటుంది. ఆహారం, హోటళ్ళు లేదా రెస్టారెంట్లతో సంబంధం ఉన్న వ్యాపారవేత్తలు ఈ ఏడాది భారీ లాభాలు కూడా పొందుతారు. కన్యారాశి వ్యక్తులు ఈ ఏడాది కొన్ని మతపరమైన కార్యక్రమాల్లో కూడా పాల్గొనవచ్చు. మీరు పేదలకు సహాయం చేస్తారు. మీరు ప్రశాంతంగా ఉంటారు మరియు మీరు మంచి ఆరోగ్యాన్ని కూడా పొందుతారు. ఈ ఏడాది మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుండి రాహు మీ యొక్క ఆరవ ఇంటి ద్వారా, కేతువు మీ పన్నెండవ ఇంటి ద్వారా సంచరిస్తారు. దీని కారణంగా మీ జీవితంలో మీకు శత్రువులైతే ఉండరు. మీ ప్రత్యర్థులు కూడా మీకు హాని చేయలేరు. విదేశీ వనరుల నుండి డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు అనేవి మీరు కలిగి ఉంటారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. మీరు చేయాల్సినది ఏమిటి అంటే కన్యారాశి వారు ప్రతి గురువారం కూడా గంధపు తిలకం వేయడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. మీరు మీ కెరియర్లో చాలా పురోగతి అనేది చూస్తారు. ఇలా చేయడం ద్వారా మీరు ప్రతి దానిలో కూడా విజయం సాధిస్తారు. చేయకూడనివి ఏమిటి అంటే ఎవరిని కూడా మోసం చేయవద్దు లేదా ద్రోహం అనేది మీరు అసలు తలపెట్టవద్దు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం.
వీరు కన్యారాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు అయితే వీరు కలిగి ఉంటారు. జనసమధ్య ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడుతూ ఉంటారు. మిత్రాదులకు భయపడి వీరు వారి యొక్క బాధ్యతలను నెత్తిన ఎత్తుకుని చిరకాలము బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊర్లో కూడా వీరు ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలని గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశివారు ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. ఈ రాశివారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరిస్తే మంచిది. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. ఒక మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరిస్తే మేలు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.